అనుకుంటున్నారు?
అసలు బిజెపి మతతత్వ పార్టీ కాదండి, అది రాంగ్ ప్రచారం, రాంగ్ ప్రచారం.
నేను చెప్పేది అలా కాదు చెప్పేది, బట్ అక్కడ ఉండే క్రిస్టియానిటీ వాళ్ళకి ఎలా, ఇప్పుడు మనకు ఎలా అర్థమైందని కాదు, అవతల వాళ్ళు మనకి ఎలా అర్థమైందని చెప్పి.
మా ఫాదర్ క్రిస్టియన్, మా ఫాదర్ క్రిస్టియానిటీలోనే ఉన్నారండి, మా ఫ్యామిలీ అంతా క్రిస్టియానిటీలోనే ఉంది. నేను హిందూని పెళ్లి చేసుకున్నా.
But you are not practicing Christianity కదా.
I'm not propagating Christianity. Propagation చేస్తేనే మతం అవ్వదు కదా. క్రిస్టియానిటీ ఎప్పుడు కూడా అదొక విధానం అని నమ్ముతాను.
అంటే మీరు ప్రాక్టీస్ అయితే హిందూయిజం కదా.
100% అండి. నేను హిందూగానే ప్రాక్టీస్, ఎందుకంటే ఒక ఇంటిలో ఉన్న తర్వాత మా హస్బెండ్ భయంకరమైన ఫానటిక్ హిందూ, ఇన్ఫ్యాక్ట్ చెప్పాలంటే చాలా స్టాంచ్ శివభక్తులు.
యా.
సో మా ఇంట్లో ప్రతిరోజు అభిషేకం, 2 గంటలు అభిషేకం ఉంటుంది. సో మేము స్టాంచ్ హిందూయిజం ఫాలో అవుతున్నాం. కానీ రిలీజియన్ అన్నది గిరిజనులో ఎప్పుడు బ్యారియర్ కాదు. ఎందుకంటే చాలామంది ఈరోజు క్రిస్టియానిటీలో ఉన్నా కూడా కల్చరల్ అండ్ ట్రెడిషనల్గా ఫాలో అయ్యేది డెఫినెట్గా గిరిజన సాంప్రదాయాలనే ఫాలో అవుతున్నారు.
అవును.
అండ్ రెండోది మతం అన్నది మత సామరస్యంతో ఉన్న ఏరియా గిరిజన ప్రాంతం.
యా.
అట్లాగా మేము హిందూస్ మీరు క్రిస్టియన్స్ అన్న ఇది ఎప్పుడూ లేదు అక్కడ.
ప్లస్ మైదాన ప్రాంతానికి సంబంధించిన ట్రైబల్స్, అక్కడ ఉండే ట్రైబల్స్ ఆ బ్యారికేడ్ ఉంది కదా అక్కడ.
ఆ బ్యారికేడ్ అయితే డెఫినెట్గా ఉందండి. ఎందుకంటే రీజన్ ఏంటంటే మైదాన ప్రాంతం నుంచి వచ్చిన ట్రైబల్స్ ఎవరైతే ఉన్నారో పర్టికులర్లీ ఎరుకుల, యానాది, లంబాడి ఈ కమ్యూనిటీస్లో వాళ్ళు, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేనే గ్రూప్ 1 ఎగ్జామినేషన్ రాశాను, 11 మంది సెలెక్ట్ అయ్యాము. 11 మందిలో 8 మంది బయట ప్లెయిన్ ఏరియాస్లో వాళ్ళు ఉన్నారు, నలుగురు మాత్రమే ఈ ఏరియాలో ఉన్నారు, నలుగురు ముగ్గురు ఉన్నారు. సో ఏమవుతుందంటే ఏ కాంపిటీషన్కి వెళ్ళినా సరే ప్లెయిన్ ఏరియాలో వాళ్ళకున్న సౌకర్యాలు వేరు, ప్లెయిన్ ఏరియాలో వాళ్ళకున్న రీచ్ వేరు. వేరాజ్ హిల్ ట్రైబ్స్గా ఉన్న ఈ కమ్యూనిటీస్ రీచ్ వేరు, వాళ్ళకుండే యాక్సెస్ వేరు. సో ఏమవుతుందంటే ఏ కాంపిటీషన్లోకి వెళ్ళినా కూడా వాళ్ళ డామినెన్స్ ఎక్కువైపోతుంది, హిల్ ట్రైబ్స్ని కంప్లీట్గా వదిలివేయబడుతున్నారు.
యా.
సో అందుకని ఎలాగా అన్నింటిలో వాళ్ళే ప్రాధాన్యత వస్తున్నారు, పొలిటికల్గా ఇక్కడికి వచ్చి ఎక్స్ప్లాయిట్ చేసే అవకాశం వాళ్ళు ఇవ్వరు.